స్టోరీ నోటిఫికేషన్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక చామంతి చాలా టెన్షన్ పడుతూ వాళ్ళమ్మ దగ్గరికి వచ్చేసి ఎక్కడైనా మణిహారం దొరికిందా అని అడుగుతుంది. వాళ్ళమ్మ దొరకలేదు అని సైగలతో చెప్పగానే, అయ్యో రాత్రి అసలు మణిహారాన్ని ఎక్కడ పెట్టానో గుర్తుకే రావడం లేదమ్మా, నాకు తెలిసినంత వరకు మనం బట్టల సంచిలోనే పెట్టాం, పొద్దున బట్టలు మడత పెట్టినప్పుడు కూడా నేను చూశాను, ఆ హారం సంచిలోనే ఉంది, ఇంతలో ఎక్కడికి వెళ్ళిపోయింది? అమ్మా నువ్వు ఇంకొకసారి వెళ్ళి సరిగ్గా చూడు అని చామంతి అనగానే వాళ్ళమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ప్రేమ్ చామంతి దగ్గరికి వస్తాడు. ఈ పూలమాల నీకోసమే నేను కట్టాను అని ప్రేమ్ అనగానే, నా కోసం ఈ చామంతి బంతిమాల కట్టారా, అసలు ఎందుకు కట్టారు అని చామంతి అనగానే, నీకు సారీ చెప్దామని ఈ పూలమాల కట్టాను, నేను నిజం చెప్తున్నాను చామ్, అసలు నేను ఆ రోజు కావాలని అలా చేయలేదు, మేడం గారు ఆ గిఫ్ట్ తీసుకున్నారు అన్న ఆనందంలో నేను నన్ను మర్చిపోయి నిన్ను హగ్ చేసుకున్నాను, నన్ను అర్థం చేసుకో అని ప్రేమ్ అనేసరికి, ఆ గిఫ్ట్ని మీరు ఆ రోజు అలా ఇవ్వడం వల్లే ఇలా నేను ఈ రోజు ఇక్కడ లాక్ అయిపోయాను అని చామంతి అనుకుంటూ ఉంటుంది. ఏమైంది చామ్, నేను నిన్నటి నుంచి చూస్తున్నాను, నిన్న రాత్రి వరకు బాగానే ఉన్నావు, రాత్రి నుంచి మాత్రం నువ్వు చాలా డల్గా కనిపిస్తున్నావు, అసలు ఏమైంది చెప్పు అని ప్రేమ్ అడుగుతాడు. అలాంటి లేమీ లేదు డ్రైవర్ బాబు, అసలు మీకు ఇప్పుడు ఏం కావాలో చెప్పండి అని చామంతి నవ్వుతూ అడుగుతుంది. ఏమీ లేదు, నా సారీని నువ్వు యాక్సెప్ట్ చేయాలి, నువ్వు ఈ పువ్వులు తీసుకున్నావు అంటే నన్ను క్షమించావని నేను అనుకుంటున్నాను. చామంతి పువ్వులు చామంతి మెడలో చామంతి తలలో ఎంత అందంగా ఉంటాయో చూడాలనుకుంటున్నాను అని ప్రేమ అనగానే, సరే అయితే ఇలా ఇవ్వండి అని త్వరగా తీసుకుని వాటిని తలలో పెట్టేసుకుంటుంది చామంతి. నువ్వు సరిగ్గా పెట్టుకోలేదు, సినిమాలలో హీరోయిన్లు పెట్టుకుంటారు చూడు అందంగా, అలా పెట్టుకుంటే నువ్వు ఇంకా అందంగా కనబడతావు అని ప్రేమ అనగానే, అబ్బా అంతలా చెప్పే బదులు నువ్వే నాకు పెట్టొచ్చుగా అని చామంతి అడుగుతుంది. ప్రేమ ఆనందంతో సంబరపడిపోతూ చామంతికి పూలు పెట్టేస్తాడు. ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో అనేసరికి, అవునులే చాలా అందంగానే కనిపిస్తున్నట్టున్నాయి అని డల్గానే చామంతి అంటుంది. ఏమైంది చామ్, నువ్వు మీ అమ్మ కూడా దేనికోసమో టెన్షన్ పడుతున్నట్టుగా అనిపిస్తుంది అని ప్రేమ అనగానే, ఓ అదా, అమ్మగారిది ఏదో వస్తువు పోయిందంట, అది వెతకమని మా అమ్మకి ఆ పని అప్పజెప్పింది, మా అమ్మ ఒక్కతే ఆ పని చేస్తుంది కదా, కాస్త టెన్షన్గా ఉంది, నువ్వు వెళ్ళి నువ్వు నీ పని చూసుకో, నేను వెళ్ళి నా పని చూసుకుంటాను అని చెప్పేసి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ ఆనందంగా ఇంట్లోకి వస్తూ ఉంటే చంద్రిక ఎదురుపడి, బాబు పూలు కట్టేశావా, ఎక్కడున్నాయని అడుగుతుంది. నువ్వు అవి చామంతి కోసమే కదా కట్టేశావు, అందుకే నేనే చామంతికి ఇచ్చేశాను అని ప్రేమ అనగానే షాక్తో చంద్రిక, నువ్విచ్చావా అని అడుగుతుంది. అవును చందు, నేనే ఇచ్చాను, నువ్వే చామంతి కోసమే కదా ఆ పూలు కట్టావు, అందుకే నేను చామంతికి ఇచ్చేశాను, చాలా రోజుల తర్వాత నాతో ఒక మంచి పని చేయించావు, thank you so much అని చెప్పుకుంటూ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చామంతి బాధతో కిచెన్లోకి వెళ్ళి, రానివారు చనిపోతున్నప్పుడు స్వయంగా తన చేతులతో నా చేతుల్లో పెట్టిన హారం ఆ హారం మామూలు హారం కూడా కాదు, రాజవంశ ప్రతిష్టను నిలబెట్టే హారం. అలాంటి హారాన్ని నేను చేతులారా పోగొట్టుకున్నానే అని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి రోబో చిట్టి వస్తుంది. కిచెన్ చాలా అందంగా పెట్టారు, మేడం ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తుంది అని రోబో అరుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే చామంతి చిట్టి అని కేక వేసి పిలుస్తుంది. చిట్టి, నువ్వు ఏ హారాన్నైనా చూసావా అని అడిగితే హారం అంటే ఏంటి అని చిట్టి అడుగుతుంది. నువ్వు ఏదైనా నక్లెస్ని చూసావా అని అడిగితే ఆ చూశాను అని అంటుంది. ఎక్కడ చూసావు అని అంటే హాల్లో సోఫా కింద చూశాను అని చెప్తుంది. నిజంగానే చూసావా అని అడిగితే మనుషులు అబద్ధాలు ఆడతాయేమో కానీ రోబోలు అబద్ధాలు చెప్పవు అని చెప్తుంది. దాంతో చామంతి ప్రేమగా రోబోని టచ్ చేసేసి ఆ హారం తీసుకోవడానికని హాల్లోకి వస్తుంది. చామంతి అలా ప్రేమగా రోబోని టచ్ చేయడం రోబోకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక చామంతి హాల్లోకి వచ్చే వరకు హర్షవర్ధన్ వాళ్ళమ్మ అక్కడ మాట్లాడుతూ కూర్చుంటారు. వాళ్ళను ఏమీ అనలేక చామంతి మళ్లీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక హర్షవర్ధన్ వాళ్ళ అమ్మ, హర్ష నీకు తెలుసా, రేపు రథసప్తమి, అందరూ కూడా చాలా మంచిగా పూజలు చేసుకుంటారు. రేపు పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. మీ భార్యకేమో అసలు పూజలంటేనే పడవు. రాజావారి కోటలో అయితే రేపు స్పెషల్గా పూజలు జరిపించేవాళ్ళు. నీకు తెలుసా, రాణివారి దగ్గర ఉన్న మణిహారాన్ని రేపటి రోజు సూర్యరశ్మి కాంతిలో పెడితే కనుక ఆ కాంతి వెళ్లి గుడి వరకు వెళ్లి గుడిలో ఉన్న దేవుడిపై పడేదంట. అంత గొప్పగా ఆ మణిహారం గురించి చెప్పుకుంటారు అని హర్షవర్ధన్ వాళ్ళ అమ్మ చెప్తూ ఉండగానే రమాదేవి అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. నేను కూడా విన్నానమ్మా, అందుకే రాజావారిని రాణివారిని ఆ చుట్టుపక్కలలో ఉండే అన్ని గ్రామాల వాళ్ళు దేవుళ్లలాగా పూజిస్తూ ఉంటారు. ఇంతలో చామంతి కూడా బకెట్ పట్టుకొని వచ్చేసి బండలు తుడుస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. రమాదేవి అక్కడికి వచ్చేసరికి చామంతి చూసుకోకుండా రమాదేవికి డాష్ ఇస్తుంది. వెంటనే రమాదేవికి చాలా కోపం వచ్చేసి చామంతిని ఠప్పుమని కొట్టేసరికి చామంతిపై ఒక సోఫా మీద సోఫా దగ్గర పడుతుంది. ఆ సోఫా కింద మణిహారాన్ని చూసేస్తుంది. చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఏమైంది రమా, ఎందుకు తనని అలా కొట్టావు అని హర్షవర్ధన్ ప్రశ్నించేసరికి, నేను నడుస్తూ వచ్చేటప్పుడు చిన్న చిన్న చీమలన్నీ కూడా నన్ను చూసి తప్పుకోవాలి, అంతేకాని నాకు ఎదురుగా వస్తే ఇలాగే ఉంటుంది అని పొగరుగా రమాదేవి అనేసరికి, రోడ్డు మీద చిన్న చిన్న చీమలే కాదు పెద్ద పెద్ద గోతులు కూడా ఉంటాయి, చూసుకోకుండా నువ్వు అలాగే నడిచావు అనుకుంటే చాలా పెద్ద ప్రమాదాలని ఎదుర్కోవాల్సి వస్తుంది అని హర్షవర్ధన్ రివర్స్ కౌంటర్ వేసేసరికి రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. అదేం లేదమ్మా, పడకుండా జాగ్రత్తగా నడవమని చెప్తున్నాడు. అనుభవం అయితే తప్ప తెలుసుకోలేను అని నువ్వు అనుకుంటే ఇక మేం మాత్రం చేసేదేముంది అని అత్త అంటూ ఉంటుంది. చామంతి ఆ సోఫా దగ్గర మణిహారాన్ని చూస్తూ అలాగే ఉంటుంది. ఏ తుడిచింది చాలు, ఇక వెళ్ళు అని కోపంగా అనేసరికి తను చకచక లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నేనొచ్చే ముందు ఏదో రథసప్తమి పూజలు అని మాట్లాడుతున్నారు, వాటి గురించి చెప్పండి అని రమాదేవి అనేసరికి, నీకు పూజలంటేనే పడదు కదా, అలాంటి వాటి గురించి నువ్వెందుకు అడుగుతున్నావు అని అత్త అంటుంది. తెలుసుకుందామనే కదా అడుగుతున్నాను, చెప్పండి అని అనగానే అత్త మొత్తం కూడా స్టోరీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఇక చామంతి ఆ నగను ఎలాగైనా దక్కించుకోవాలని చెప్పి ఇంట్లో అందరూ భోంచేసి పడుకునే వరకు వెయిట్ చేసి అందరూ పడుకున్న తర్వాత వాళ్ళమ్మను అక్కడ నిలబెట్టి ఎవరైనా వస్తే నాకు చెప్పు అని చెప్పేసి తను ఆ నగను తీసుకురావడానికి హాల్లోకి వెళ్తుంది. చామంతి హారానికి దగ్గర దగ్గరగా చేయి పెడుతూ ఉండగానే భ్రమర పైనుంచి దిగుతూ ఉంటుంది. భ్రమర వస్తుందన్న కంగారులో చామంతి అక్కడనే అక్కడి నుంచి లేచి పక్కకు వెళ్లి దాక్కుంటుంది. భ్రమర కిందికి దిగి ఫ్రూట్స్ తినేసి మళ్లీ పైకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చామంతి మళ్లీ నగ కోసం ట్రై చేస్తుంది. కానీ ఆ మణిహారం చేతికి అందదు. వెంటనే వాక్యూమ్ క్లీనర్ని పట్టుకొని వచ్చేసి ఆ వాక్యూమ్ క్లీనర్ని గో ఇన్సైడ్ గో ఇన్సైడ్ అని చెప్తూ ఉన్నా సరే ఆ వాక్యూమ్ క్లీనర్ ఎంతకు చామంతి మాట వినదు. అంతలో లిఫ్ట్లో అరుణ్ కూడా కిందికి వచ్చేస్తాడు. అరుణ్ని చూసి చామంతి మళ్లీ దాక్కుంటుంది. అరుణ్ కూల్గా వాటర్ తాగేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్లీ చామంతి వాక్యూమ్ క్లీనర్ని తీసుకుని వచ్చేసి ఆన్ చేసే వరకు welcome to use vacuum cleaner అని అది అరుస్తూ ఉంటుంది. గో ఇన్సైడ్ గో ఇన్సైడ్ అని ఎన్నిసార్లు చెప్పినా అది లోపలికి వెళ్ళదు. మామూలప్పుడు ఎంత ఇల్లు మొత్తం తిరిగేస్తూ ఉంటుంది, తెగ తిరిగేస్తూ ఉంటుంది. ఇప్పుడేమో లోపలికి వెళ్ళి దాన్ని తీసుకురావే అంటే అసలు వెళ్ళదేంటి? ఛా, దీనికి ఇంకేదైనా బటన్ ఉందా అని చెప్పేసి మొత్తం చెక్ చేసినా తనకి ఏమీ కనిపించదు. సరే ఇది ఎలాగో పని చేయట్లేదు, వెళ్ళి చిట్టిని అడిగితే అని చెప్పేసి చామంతి చిట్టి దగ్గరికి వెళ్ళి చిట్టిని ఆన్ చేస్తుంది. ఇది నా స్లీపింగ్ టైం, నువ్వెందుకు డిస్టర్బ్ చేశావు అని చిట్టి అడుగుసరికి, తర్వాతైనా పండుకోవచ్చులే, నాకు చిన్న హెల్ప్ కావాలి చిట్టి అని చామంతి ప్రేమగా అడిగేసరికి, చామంతి తెలుగులో అడుగుతూ ఉండేసరికి రోబోకి ఏమీ అర్థం కాదు. ఏంటి ఈ వర్డ్ అంటే ఏంటి అని ఇంగ్లీష్లో అడుగుతూ ఉంటుంది. How to operate that mini vacuum cleaner అని చామంతి మళ్ళీ ఇంగ్లీష్లో అడిగేసరికి, ఓ అదా నేను చేస్తానులే నువ్వు వెళ్ళు అనేసరికి చామంతి thank you అని మళ్ళీ రోబోని టచ్ చేస్తుంది. అది ప్రేమగా టచ్ చేసే వరకు లవ్ ఫీల్ కలిగినట్టుగా చూపిస్తారు. సో రోబో కూడా చామంతి ప్రేమలో పడ్డట్టుగా చూపిస్తారు. ఇక చిన్న వాక్యూమ్ క్లీనర్ ఆన్ అవుతుందని చామంతి అక్కడ వెళ్లి కూర్చుంటుంది. ఇక ఆ వాక్యూమ్ క్లీనర్ లోపలికి వెళ్లేసి ఆ మణిహారాన్ని బయటికి తీసుకుని వచ్చేస్తుంది. దాంతో చామంతి చామంతి వాళ్ళమ్మ చాలా హ్యాపీగా బయటికి వచ్చేస్తారు. బయటికి వచ్చిన వాళ్ళకి ప్రేమ్ ఎదురు పడతాడు. మీ ఇష్టానికి మీరు ఈ ఇంట్లో ప్రవర్తిస్తూ ఉంటే నాకు తెలియదనుకుంటున్నారా ఏంటి అని ప్రేమ్ అనేసరికి చామంతి చామంతి వాళ్ళమ్మ చాలా షాక్ అయిపోయి అలా స్టన్నింగ్గా నిలబడిపోతారు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆతృతగా ఉంటే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.